స్వాగతం my channel. ఈరోజు ప్రతిరోజు ఒక ఉదయం యాపిల్ తినడం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుందాం. మనకు చిన్నప్పటి నుండి వినిపించే ఒక ఆంగ్ల సామెత ఉంది, An apple a day keeps the doctor away. అంటే రోజుకు ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లే ఉండదని. ఇది కేవలం సామెత కాదు, నిజమైన ఆరోగ్య రహస్యం కూడా. యాపిల్లో ఉన్న పోషకాలు, విటమిన్లు, ఫైబర్ శరీరానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఉదయం ఖాళీ కడుపుతో యాపిల్ తింటే శరీరానికి కలిగే లాభాలు మరింతగా ఉంటాయి. ఇప్పుడు వాటి గురించి విశ్లేషణగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూసిన వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి లైక్ కూడా ఇవ్వండి. ధన్యవాదాలు. యాపిల్లో ఉండే పోషకాలు ముఖ్యంగా విటమిన్ సి, ఇది శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఫైబర్ పొట్ట తేలిగ్గా ఉంచే పీచు పదార్థం, ఇది జీర్ణక్రియ సులభంగా చేస్తుంది. పొటాషియం అంటే గుండె ఆరోగ్యం కోసం అవసరం. యాంటీ ఆక్సిడెంట్లు కణాలను కాపాడి వృద్ధాప్యాన్ని ఆలస్యంగా చేస్తాయి. పెక్టిన్ చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది ఇది. అలాగే కాల్షియం, మ్యాగ్నీషియం ఎముకలకు బలాన్నిస్తుంది. ఇక ఉదయం యాపిల్ తినడం వల్ల వల్ల కలిగే ముఖ్యమైన లాభాలు: ఒకటి, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఉదయం ఖాళీ కడుపుతో యాపిల్ తింటే అందులోని ఫైబర్ కడుపులో ఆహారం సరిగ్గా జీర్ణం కావడానికి సహాయపడుతుంది. కబ్జా సమస్యలు తగ్గుతాయి, పేగులు శుభ్రంగా పనిచేస్తుంది. ఇక రెండో విషయానికి బరువు తగ్గడం కూడా సహాయపడుతుంది ఇది. యాపిల్ తిన్నాక ఎక్కువసేపు ఆకలి అనిపించదు, ఎందుకంటే ఇందులోని పీచు పదార్థం తృప్తి కలిగిస్తుంది. జంక్ ఫుడ్ తినాలనే కోరిక తగ్గుతుంది, దాంతో బరువు తగ్గడం సులభంగా అవుతుంది. ఇక మూడో విషయానికి వస్తే గుండె ఆరోగ్యం కాపాడుతుంది. యాపిల్లోని పెక్టిన్ రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను ఎల్డిఎల్ అని తగ్గిస్తుంది. ఇది పొటాషియం రక్తపోటును నియంత్రిస్తుంది. ఇవి గుండెపోటు, స్ట్రోక్ వంటి సమస్యల నుండి రక్షిస్తుంది. ఇక నాలుగో పాయింట్, చర్మాన్ని కాంతి కూడా ఇస్తుంది ఇది. విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు శరీరానికి తేజస్సు ఇస్తాయి. రోజు ఉదయం యాపిల్ తినే వాళ్ళు చర్మం ప్రకాశవంతంగా, ముడతలు తక్కువగా కనిపిస్తుంది. ఇక మధుమేహం నియంత్రణ. యాపిల్లోని ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. గ్లూకోజ్ నెమ్మదిగా శరీరంలోకి విడుదల అవుతుంది. దీంతో డయాబెటీస్ ఉన్న వారికి ఇది చాలా మేలు చేస్తుంది. ఇక రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. రోజు ఉదయం యాపిల్ తింటే విటమిన్ సి శరీరాన్ని వైరస్, బ్యాక్టీరియా, ఫ్లూ లాంటి ఇన్ఫెక్షన్ నుండి రక్షిస్తుంది. చిన్నారులు, పెద్దలు ఇద్దరికీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇక మెదడుకు ఆరోగ్యం కూడా. యాపిల్ ఉండే క్యూరింటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ మెదడు కణాలను రక్షిస్తుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అల్జీమర్స్ లాంటి వ్యాధుల ప్రమాదం కూడా తగ్గుతుంది. ఎముకలకు మంచి బలం. యాపిల్లోని కాల్షియం, మ్యాగ్నీషియం, పొటాషియం ఎముకల బలంగా ఉంచుతాయి. ముఖ్యంగా మహిళలకి ఇది ఎంతో అవసరం. ఇక క్యాన్సర్ రిస్క్ తగ్గిస్తుంది. యాపిల్లోని యాంటీ ఆక్సిడెంట్లు కణాల వృద్ధాప్యాన్ని ఆలస్యం చేస్తాయి. శరీరంలో ఉండే హానికరమైన ఫ్రీ రాడికల్స్ని ఎదుర్కొంటాయి. ముఖ్యంగా లాంగ్ క్యాన్సర్స్, బవల్ క్యాన్సర్స్ ముప్పు తగ్గుతుంది. కడుపు శుభ్రంగా కూడా ఉంటుంది.
ఉదయం యాపిల్ తినడం వల్ల పేగులు శుభ్రం అవుతాయి, టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోతాయి, శరీరం తేలిగ్గా ఉంటుంది. ఇక ఉదయం యాపిల్ తినే సరైన విధానం: తాజా యాపిల్ ఎంచుకోవాలి. పచ్చి లేదా చాలా కాలం నిల్వ చేసినవి కాకుండా. చర్మంతో సహా తినాలి. చర్మంలోని ఎక్కువ ఫైబర్ ఉంటుంది. ఖాళీ కడుపుతో తినడం మంచిది. దాంతో దాంతో పోషకాలు త్వరగా శరీరానికి అందుతాయి. నెమ్మదిగా నమిలి తినాలి. ఫైబర్ సరిగ్గా జీర్ణం అవుతుంది. నీరు వెంటనే తాగకూడదు. కనీసం ఇరవై నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి. అయితే ఆమ్లత్వం ఎసిడిటీ ఎక్కువగా ఉన్నవారు ఉదయం ఖాళీ కడుపుతో యాపిల్ తినకూడదు. డాక్టర్ సలహా ప్రకారం డయాబెటీస్ మందులు తీసుకుంటున్న వారు పరిమితంగా మోతాదులో మాత్రమే తినాలి. ఇది దంత సమస్యలు ఉన్నవారు యాపిల్ తిన్న తర్వాత నోటిని కడుక్కోవాలి. ఒక యాపిల్లో తొంభై ఐదు క్యాలరీలు ఉంటుంది. ఇరవై ఐదు గ్రాముల కార్బోహైడ్రేట్స్, నాలుగు గ్రాముల ఫైబరు, రోజువారీ అవసరమైన విటమిన్ సిలో పద్నాలుగు శాతం ఉంటుంది. ఇందులో పొటాషియం కూడా ఆరు శాతం ఉంటుంది. ఎంత శక్తి మనకు ఒక పూట అవసరమైన శరీర శక్తిని ఇస్తుంది ఒక యాపిల్. ఉదయం ఒక యాపిల్ తినడం కేవలం శరీరానికి శక్తిని ఇవ్వదు, అనేక రకాల వ్యాధుల నుండి రక్షణ కల్పిస్తుంది. గుండె ఆరోగ్యం, మెదడు ఆరోగ్యం, చర్మం కాంతి, బరువు నియంత్రణ అన్నిటికీ యాపిల్ ఒక సహజ ఔషధం లాంటిదే. అందుకే మనం ప్రతిరోజు ఉదయం ఒక యాపిల్ తినే అలవాటు చేసుకుంటే an apple a day keeps the doctor away అన్నమాట నిజమవుతుంది. మరో ఐటెంతో మరో ఫ్రూట్తో ఉండే లాభాల గురించి మరో ఎపిసోడ్ తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూసేందుకు కృతజ్ఞతలు. ఒక లైక్ ఇచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసిన లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ధన్యవాదాలు.